Hi friends, welcome to Raja Rani Telugu channel. This is Revathi. ఈరోజు మన ఛానల్ టాపిక్ వచ్చేసి మన దగ్గర మనీ లేకపోతే ఎలాగ చూస్తారు, అలాగే మన దగ్గర మనీ ఉంటే ఎలాగ చూస్తారు అని తెలుసుకుంటామండి. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో నేను మొన్న రీసెంట్గా అయితే ఒక ఫంక్షన్కి వెళ్ళానండి. ఆ ఫంక్షన్ జరుగుతుంది, మ్యారేజ్ ఫంక్షను. ఆ ఫంక్షన్లకు ఒక ఆవిడైతే వచ్చిందండి. ఫుల్లుగా నగలు వేసుకొని కారులో నుంచి అయితే దిగి వచ్చింది. అందరూ ఆమెనే చూస్తున్నారు, అలాగే అందరూ పలకరిస్తున్నారు, ఆమె చుట్టూనే ఉన్నారండి. ఆమె దిగంగానే కూల్ డ్రింక్స్, వాటరు అందరూ ఇస్తున్నారండి. అబ్బా, ఆ హడావిడి చూస్తుంటేనే ఆమె పైన ప్రేమ అనుకున్నాను. అయితే ఇంకో పక్క ఆ ఫంక్షన్కి సంబంధించిన కుటుంబానికి దగ్గరగా కూతురు వరుస అవుతుందండి. ఆమెను కూడా పిలిచారు. సో ఆమె వాళ్ళ కుటుంబంతో కలిసి వచ్చిందండి. ఆమెకి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు, భర్త అందరైతే ఫంక్షన్కి అయితే వచ్చారండి. సో ఆమె దగ్గర అయితే అంతగా నగలు ఏమీ లేవండి. తను చూడడానికి చాలా సింపుల్గా వచ్చిందండి. అలాగే తన దగ్గర మనీ కూడా అంత ఎక్కువ లేవు కాబట్టి తను ఆటోలో దిగి వచ్చిందండి. అప్పుడు చూడడానికి కొంచెం బాధ వేసింది. ఆమె దిగంగానే కనీసం సొంత బంధువులే కదా వెళ్ళి ఆమె పలకరింపలేదండి, కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. సో నేను అక్కడ పక్కనే ఉన్నాను. అదేంటి డబ్బు నగలు వేసుకున్న వచ్చిన వాళ్ళతోనైతే పరిగెత్తించి పరిగెత్తించి పలకరిస్తారు. అలాగే మన సొంత కుటుంబంలో ఉన్న వాళ్ళు కొంచెం డబ్బు నగలు తక్కువ ఉన్నా కానీ వాళ్ళని అస్సలు పట్టించుకోలేదేంటి అని ఒక నిమిషం అయితే ఆలోచించానండి. అప్పుడు కొంచెం బాధ వేసింది. తను కూడా చాలా బాధపడిందండి. ఎందుకంటే తన వాళ్ళు ఎవరు దాని దగ్గరికి రాలేదు, పిలవలేదు అనేసి తనైతే చాలా అంటే చాలా బాధపడుతుందండి. సో అది కూడా నేను చూస్తున్నాను. అప్పుడే నాకు ఒకటి బాగా అర్థమైంది, మనీ లేకపోతే ఎలాగుంటుందో అనుకున్నానండి. అప్పుడు అనిపించింది, ఇప్పుడున్న సమాజంలో చాలా అంటే చూస్తున్నాను, మనీ ఉంటేనే మనకి ఒక విలువ ఉంటుంది, మనీ లేకపోతే మనకంటూ ఎటువంటి విలువ అయితే ఉండదండి. ఒకప్పుడు మనకు బంధువులు బంధువులు బాంధుత్వాలు కుటుంబమే విలువలు అనుకున్నామండి. కానీ ఇప్పుడైతే కుటుంబం కాదు కదండి, కనీసము డబ్బు లేకపోతే భార్య భర్తలు కూడా ఉండరండి. చాలా విషయాలలో కూడా గొడవ పడుతూ ఉంటారు భార్య భర్తలు కూడా. సో ఆ డబ్బుల వల్ల కూడా విడిపోతున్నారని చాలామంది డబ్బులు గొడవల వల్ల విడిపోయి చిన్న చిన్న విషయాలకి కూడా డబ్బుల వల్లనే సమస్యలు వచ్చి విడిపోతూ ఉంటారు. సో వీటన్నిటికీ కారణం కూడా డబ్బే. కాబట్టి మనం కొంచెం సేవ్ చేసుకుంటూ వస్తే మనకి ముందు ముందు విలువ ఉంటుంది అన్నది నా మెయిన్ ఉద్దేశం అండి. అలాగే ఈ మనీ విలువ ఎక్కడి వరకు పోతుందో తెలియదండి. మనీ విలువ ఎక్కడి వరకు పోతుందంటే దాని అర్థం ఏమీ లేదండి. దానివల్ల మనకు వచ్చే సమస్యలు ఎక్కువ అవుతాయి, అలాగే ఎక్కడికి పోతాయో అనేది నా మెయిన్ ఉద్దేశం అన్నమాట.
ఇలా చాలా చూస్తున్నానండి. నాకైతే ఆ ఫంక్షన్లో చాలా బాధ వేసింది. సర్లే ఇంకా మనం మాట్లాడలేము, ఎందుకంటే అది మనల్ని ఫంక్షన్స్ పిలిచారు కాబట్టి వెళ్ళి నార్మల్గా మనం చూసుకొని వచ్చేస్తాము. వాళ్ళ కుటుంబ విషయాలలో మనం పట్టించుకోలేము కదండి, మాట్లాడడానికి మీరు ఎవరు అంటారు. సో అందుకోసమని నేను కూడా ఎక్కువ ఏం మాట్లాడకుండా చిన్నగా ఫంక్షన్స్ చూసుకొని ముగించుకొని వచ్చేసాను. సో అక్కడ కొన్ని ఇన్స్ట్రుమెంట్ అదే ఒక చిన్న బాధ జరిగింది. సో అది మీకు కూడా షేర్ చేద్దామనేసి ఈ వీడియోలో నేను షేర్ చేశానండి. సో మీకు కూడా ఏదైనా ఇట్లా జరిగి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. సో ఇదే అండి, మనం చాలా వీడియోస్ అయితే మనీ సేవింగ్స్ గురించి అయితే మాట్లాడుతూనే ఉన్నాము. ఎందుకంటే ఆమెకు అంత వాల్యూ ఇచ్చారు మనీ ఉందనేసి. సో ఆమెకు అంటే ఆమె అంత నిండుగా వచ్చిందని ఆమెకి చాలా వాల్యూ ఇచ్చారు. అంటే ఒకవేళ మనకి ఏమైనా ఇబ్బంది వచ్చిందంటే ఆ ఇబ్బంది ఎలా అంటే మనీ వల్ల ఉంటే ఆమెకు కనీసం హెల్ప్ కూడా అడగవచ్చు అనుకుంటారు. అంటే ఆమె దగ్గర డబ్బులు నగలు అన్నీ ఉన్నాయి కదా, రేపటి నా పొద్దు మనకి ఏదైనా సమస్య వస్తే వెళ్ళి అడిగితే తీరుస్తుందేమో అని ఒక చిన్న ఆశతోని ఆమె రాగానే చాలా మర్యాదలు చేస్తూ ఉన్నారండి. సో ఈ విధంగా కూడా ఆలోచించాను, ఓహో వీళ్ళు ఇలాగా కూడా చేస్తారేమో అనేసి అనుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, మనీ వల్ల మనం ఎంతగా బాధపడాల్సి వస్తుందో. అందుకే నేను చెప్పింది ఏమిటంటే ఒక రూపాయి అయినా ఒక రూపాయి అయినా మనకు చాలా అవసరం కాబట్టి వీలైనంత వరకు మనము సేవ్ చేయడం చాలా మంచిదండి. అలాగే రోజుకి ఐదు కానీ పది కానీ యాభై కానీ ఎంత తోచితే అంత మనకి వీలైతే సేవ్ చేసిన మనీని మంచి ఒక ఇన్వెస్ట్మెంట్ చూసుకొని అందులో పెట్టుబడి కింద పెట్టండి. అది మనకి ఎప్పుడూ అప్పుడు లాభం తెస్తుందండి అని నేను మెయిన్ చెప్తున్నాను. సో ప్రతి వీడియోలలో ఇదే చెప్తున్నానండి, మనీ సేవింగ్స్ గురించి చెప్తున్నాను. సో మనీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది చాలా వీడియోలలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. మనీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మనీ లేకపోతే రేపటి నా పొద్దు మనల్ని ఎవ్వరూ పట్టించుకోరండి. అది మనం చాలా చూశాను, నేను కూడా చాలా ఇబ్బంది పడ్డానండి. మనీ లేకపోతే సొంత మన అమ్మ నాన్న భార్య భర్తల దగ్గర కూడా చాలా గొడవలు అవుతాయి. వీళ్ళు ఇంత ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు డబ్బుల విషయంలో, వీళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండదు అనేసి కొంచెం చాలా చులకనగా చూస్తారండి. వాళ్ళు చూడమేమో కానీ భార్య భర్తల దగ్గర కూడా చాలా గొడవలు అవుతుంటాయండి. ఒకసారి జాబ్ లేకపోవడం వల్ల, మన దగ్గర సమయానికి డబ్బులు లేకపోవడం వల్ల కూడా భార్యాభర్తలు కూడా చాలా అంటే చాలా గొడవలు వచ్చాయి. సో నా విషయంలో కూడా చాలానే జరిగాయండి. వాటిని కూడా నేను సర్దుబాటు చేసుకున్నాను.
సో ఫ్రెండ్స్, మీకు ఇంకొక మెయిన్ పాయింట్ చెప్తానండి. మనీ ఉంటేనే రాజుగారు అంటారు, అంటే గౌరవంగా పిలుస్తారు. అదే మన దగ్గర మనీ లేకుండా మనం నార్మల్గా ఉన్నామనుకోండి, రాజుగాడు అంటారు. గాడికి గారికి రెండు అక్షరాలే తేడా అండి. సో డబ్బు ఉంటే ఎంత విలువ ఉంటుందో, డబ్బు లేకపోతే ఆ విలువ అనేది తగ్గిపోతుందండి. మీకు ఈ వీడియో అయితే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి. Thank you so much friends.